అందరికీ నమస్తే అండి. ఇక్కడ ఫోటో పడుతుంది చూడండి. ఈరోజు సాక్షి పేపర్లో వచ్చిన న్యూస్ మాట ఇది. అమ్మో ఏపీకా వద్దు బాబోయ్ అంటూ ముఖం చాటేస్తున్న IT IT సంస్థలు అంట, IT IT అనుబంధ సంస్థలు. విశాఖకు వచ్చినట్లే వచ్చి వెళ్ళిపోయిన ప్రముఖ సంస్థ క్యాప్ జెమిని అని చెప్పేసి ఒక వార్త రాసుకొచ్చింది మా భారతిరెడ్డి. నాకు తెలియక అడుగుతాను భారతిరెడ్డి, అమ్మో ఏపీకా అనే పరిస్థితి తీసుకొచ్చింది మీ ఆయన, అదే మీ మొగుడు. పచ్చిగా చెప్పాలంటే నీ మొగుడు జగన్మోహన్ రెడ్డి ఆ పరిస్థితికి తీసుకొచ్చింది. ఎందుకంటే అధికారంలోకి రాగానే ఎక్కడికెక్కడ నాశనం చేసుకుంటూ వచ్చాడు. ఒకటని కాదు, పరిపాలన మొదలు పెట్టడమే విధ్వంసంతో మొదలుపెట్టాడు, కూల్చివేతలతో మొదలుపెట్టాడు. మొదలుపెట్టి చంద్రబాబు నాయుడు గారి హయాంలో వచ్చిన పరిశ్రమలన్నింటినీ కూడా, ఆ పరిశ్రమకు ఆ పరిశ్రమలకు కేటాయించిన భూములన్నింటిని కూడా వెనక్కి లాగేసుకున్నాడు. ఇచ్చిన జీవోల్ని రద్దు చేసేసి చంద్రబాబు నాయుడు గారు ఎక్కువ భూములను కట్టబెట్టేశారు, దానివల్ల ప్రభుత్వానికి నష్టం జరుగుతుందని చెప్పేసి అని లూలు మాల్ దగ్గర, ఆదాని డేటా సెంటర్ దగ్గర, ఇంకా చిన్న చిటక పరిశ్రమలు అనేక పరిశ్రమల దగ్గర, ఒకటని రెండు కాదు IT పరిశ్రమల దగ్గరే అనేక పరిశ్రమల దగ్గర ఆ భూములన్నీ కూడా వెనక్కి లాగేసుకున్నారు. వెనక్కి లాగేసుకుంటే లూలు మాల్ వెళ్ళి చెన్నైలో పెట్టుకున్నారు. వెళ్ళి చెన్నైలో చూడండి ఒకసారి, కళ్ళు బయలు కమ్ముతాయి. అలాగే కొన్ని పరిశ్రమలు అయితే హైదరాబాద్ వెళ్ళిపోయి, ఇంకొన్ని పరిశ్రమలు అయితే బెంగళూరు వెళ్ళిపోయి, అలా వచ్చిన పరిశ్రమలన్నీ కూడా అంటే రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు వచ్చిన పరిశ్రమలన్నీ కూడా పక్క రాష్ట్రాలకి పారిపోయినాయి, తరిమేశారు మీరు. ఈ మాట అమ్మో ఏపీకా అన్న మాట జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు వినపడే మాట ఇది, ఇప్పుడు కాదు. చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసి ఇరవై రోజులు అవుతుందేమో, ఇంకా నెల కూడా పూర్తి కాల. అంత విధ్వంసకరమైన పరిపాలన ఏం చేశాడయ్యా అంటే ఏమీ చేయలే. అరవై వేల కోట్ల రూపాయల పెట్టుబడులతో మొన్న ఒక కంపెనీ వచ్చింది, సరే పేరు సరిగ్గా గుర్తులేదానికి చెప్పలేకపోతున్నా. అలాగే దేశంలో ప్రముఖ వ్యాపారవేత్తలు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరితో కూడా మాట్లాడుతున్నారు, మా ఆంధ్రప్రదేశ్కి రండి, పెట్టుబడులు పెట్టండి, పరిశ్రమలు పెట్టండి, అన్ని సదుపాయాలు ఉంటాయి, అన్ని సదుపాయాలు కల్పించే బాధ్యత ప్రభుత్వంగా మేము తీసుకుంటాము. ల్యాండ్ కావచ్చు, నీళ్ళు కావచ్చు, ఇతరత్ర ఏ అవసరాలు ఉన్నా సరే, మ్యాన్ పవర్ కూడా మా దగ్గర పుష్కలంగా ఉంది, చదువుకున్న యువత ఉన్నారు మా దగ్గర, దానికి కూడా సపరేట్గా మేము కొన్ని మేము ఏం చేయాలో మేము ఎలా చేయాలో చేస్తూ ఉన్నాం మేము, మీకు మ్యాన్ పవర్కి లోటు ఉండదు, పుష్కలంగా ఉన్నారు, చదువుకున్న యువత అంతా కూడా ఆంధ్ర రాష్ట్రంలో ఎక్కువ మంది ఉన్నారు, మీరు ఇక్కడికి రండి, ఇక్కడ పరిశ్రమలు పెట్టుకోండి అని చెప్పేసి ఆయన మాట్లాడుతూ ఉంటే, ఒక పక్కన మీకు పని పాట లేకుండా మనకు ఒక పత్రిక ఉంది కదా, మనకు ఒక టీవీ ఉంది కదా అని చెప్పి విషం చిమ్మే ప్రయత్నమా? ఇలా ప్రయత్నం ఇలా టైటిల్ ఉంది అమ్మో ఏపీకా అంట. చెప్పు, జగన్మోహన్ రెడ్డి తీసుకొచ్చిన పరిశ్రమల్ని చంద్రబాబు నాయుడు గారు ఎన్ని పరిశ్రమలు తరిమేశాడు? ఎన్ని? సరే అక్కడ దాకా వద్దు. వైజాగ్లో ఒక సమ్మిట్ పెట్టాడా జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు? వైజాగ్లో ఒక సమ్మిట్ పెట్టాడు, పదమూడు లక్షల కోట్ల రూపాయలు పెట్టుబడులు అని చెప్పేసి అని. కొన్ని కంపెనీలతో ఎంఓఏలు కూడా కుదుర్చుకున్నాడు. అలాగే జనాలు నిరుపాపాలు చేయడానికి ఒక యూట్యూబ్ ఛానల్తో కూడా ఎంఓఈ కుదుర్చుకున్నాడు. యూట్యూబ్ ఛానల్తో ఎంఓఈ ఏంట్రా పిచ్చనా కొడకలారా, ఏ విధంగా ఎంఓయూ చేసుకుంటారు?
ఎలా చేస్తారో? ఒక ప్రభుత్వం ఒక యూట్యూబ్ ఛానల్తో ఏమైనా ఒప్పందం చేసుకుంటారో బోకెదవలారా అంటే దానికి సమాధానం ఎవడో చెప్పలా. పోనీ మిగిలిన పరిశ్రమల గురించి ఎవడన్నా చెప్పాడంటే దానికి సమాధానం ఉండదు. పదమూడు లక్షల కోట్ల రూపాయలు పెట్టుబడులు వచ్చాయని చెప్పేసి మీరే చెప్పారు కాబట్టి ఎన్ని పరిశ్రమలు నిర్మాణాలు చేపట్టినాయి, ఎన్ని వేల కోట్ల రూపాయలు పెట్టుబడులు పెట్టారు, అని నిర్మాణ దశలో ఉన్నాయనో లేదంటే చివరాఖరి దశలో ఉన్నాయో లేదంటే మొదలు పెట్టారనో ఏదో ఒక డేటా అయితే ఉండేదిగా మన దగ్గర ఉంటుందిగా. దాని గురించి సమాధానాలు చెప్పరు, దాని గురించి మాట్లాడరు. పెద్ద సమ్మిట్ పెట్టేసుకుని వందల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి మన ఐప్యాక్ టీంని మన పేటీఎం కార్యకర్తలను తీసుకెళ్ళిపోయి అక్కడికి వాళ్ళకి ఒక్కొక్కడికి ఒక్కొక్క కోట్ వేసేసి వాళ్ళని గ్యాలరీలో వాళ్ళని కూర్చోబెట్టేసి ఒక్కొక్కడికి కొన్ని పాసులు ఇచ్చేసి ఒక పెద్ద బిల్డప్ ఇచ్చారు. చివరాఖరికి వాళ్ళు ఏం చేశారంటే మధ్యాహ్నం ఒక పూట భోజనాన్ని కొట్టుకున్నారు అక్కడ. మేము ఆ రోజు చెప్పాం, వీళ్ళు ఒక పూట భోజనాన్ని కొట్టుకున్నారంటే ఖచ్చితంగా వీళ్ళు పారిశ్రామికవేత్తలు కాదు, ఖచ్చితంగా వీళ్ళు వైసీపీ పేటీఎం కుక్కలే, వాళ్ళే భోజనాల దగ్గర కొట్టుకుంటారు, ఇంకెవడు కొట్టుకోడు. ఎంత సామాన్యుడైనా సరే భోజనాల దగ్గర కొట్టుకోరాడు. ఒకవేళ ఒక పూట లేకపోయినా పర్వాలేదు కానీ కడుపు కడుపు కాల్చుకున్నా ఉంటాడు, కానీ భోజనాల దగ్గర ఎవడన్నా కొట్టుకుంటే పేటీఎం కుక్కే, వాళ్ళే కొట్టుకుంటారు. లేకపోతే సిగ్గు సెరవ లేదా? వేల కోట్ల రూపాయలు పెట్టుబడి పెట్టి వేల కోట్ల రూపాయలు పెట్టుబడి పెట్టడానికి వచ్చిన వ్యక్తి ఒక పూట భోజనం దగ్గర కొట్టుకుంటాడా? ఇలాంటి డ్రామాలు ఆడేశారు మీరు. ఐదేళ్ల కాలం పాటు అవే డ్రామాలు ఆడారు. అవునా? అందరూ దావోస్కి వెళ్తూ ఉంటే అందరూ కూడా అక్కడ ప్రజెంటేషన్ ఇచ్చి మా మా ఏపీకి రండి ఇక్కడ, లేదంటే వాళ్ళ రాష్ట్రాలు ఏవైతే ఉన్నాయో తెలంగాణ అయితే తెలంగాణ కావచ్చు, బెంగళూరు అయితే బెంగళూరు కావచ్చు, తమిళనాడు అయితే తమిళనాడు కావచ్చు, మా రాష్ట్రాలకు రండి, మీకు అవకాశాలు బాగుంటాయి, మీకు అన్ని సదుపాయ సదుపాయాలు మేము కల్పిస్తామని చెప్పేసి అని అన్ని రాష్ట్రాల IT మంత్రులు వెళ్తూ ఉంటే మా కోడిగుడ్డుగాడు <laughs> నాకు చలేస్తుంది నెల అన్నాడు అక్కడికి. ఒక్కసారి వెళ్ళారేమో ఐదేళ్ల కాలంలో, ఒకే ఒక్కసారి వెళ్ళారేమో దావోస్కి. మిగిలిన నాలుగు సార్లు ఎందుకు వెళ్ళట్లేదంటే అక్కడ చలి ఎక్కువ ఉంది, మేము వెళ్ళలేకపోతున్నాం, మేము ఆగలేకపోతున్నాం, మేము ఉండలేకపోతున్నాం, ఇక్కడైతే ఎచ్చచ్చగా ఉంటుంది కొంప దగ్గర, మాకు అన్ని సదుపాయాలు మాకు దొరికైతే ఇక్కడ ఎచ్చచ్చగా దుప్పటి కప్పును పడుకోవచ్చు అని చెప్పి అన్నాడు. అన్నాడా లేదా? మరి ఎందుకు భారతిరెడ్డి ఇవన్నీ కూడా మనకి ఇంకా మాట్లాడకుండా పోతే బోలు మాటలు మాట్లాడచ్చు, చాలాసేపు మాట్లాడచ్చు, టైం బొక్క, నాకు గొంతు నొప్పి, ఉపయోగం లేని మాటలన్నీ ఎందుకు? కాబట్టి ఏంటంటే ముందు మీ ఆయన గారు అదే జగన్మోహన్ రెడ్డి తెచ్చిన కంపెనీల లిస్ట్ ఏమన్నా ఉంటే కనుక అది తగలాడండి మన సాక్షిలో తగలడి దాని గురించి మాట్లాడండి. ఆ తర్వాత మనం బ్రహ్మాండంగా మాట్లాడుకోవచ్చు, బ్రహ్మాండంగా చర్చించుకోవచ్చు. ఇవన్నీ కూడా అడ్డు అదుపు ఏమీ లేదు, అడ్డు అదుపు ఏమీ లేదు. బ్రహ్మాండంగా జగన్మోహన్ రెడ్డి హయాంలో ఎన్ని వేల కోట్ల రూపాయలు పెట్టుబడులు వచ్చినాయి, ఎన్ని వందల మందికి ఉపాధి దొరికింది, చెప్తే బ్రహ్మాండంగా ఉంటుంది. చెప్పకుండా లేదు మేము ఇలాగే ఈ అంత ఈ అబద్ధాలే ప్రచారం చేసుకుంటూ వెళ్తా అంటే పేటీఎం అంటారు మిమ్మల్ని, మిమ్మల్ని కూడా తిట్టే పరిస్థితికి వచ్చింది. సో అక్కడ దాకా మీరు తెచ్చుకోరు, తెచ్చుకోవద్దని చెప్పేసి అని అనుకుంటూ ఇకనైనా సరే ఇలాంటి వార్తలు రాయమాకంటే చాలు, విషయం కక్కిన మట్టికి సరిపోద్ది. ఇప్పుడిప్పుడే కోలుకుంటుంది రాష్ట్రం. ఆ శనిగాడు దిగిపోయిన తర్వాత ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ఇప్పుడిప్పుడే కోలుకుంటుంది. ఆ కోలుకునే రాష్ట్రం పైన మళ్ళీ మీరు ఒక రాయేసే రాయేసే ప్రయత్నం చేయమాకండి, ఏడవమాకండి, ఉన్న పేరుని తీసేయమాకండి, అమ్మో ఏపీ కా అని చెప్పేసి మీరే ప్రచారం చేయమాకండి. వచ్చే పరిశ్రమల్ని రాకుండా అడ్డుపడకండి. వచ్చే పరిశ్రమలు కూడా రానివ్వరల్లో రానివ్వండి. వచ్చే పరిశ్రమలు వస్తే రాష్ట్రంలో ఉన్న యువత బాగుపడతారు, యువత చదువుకున్న యువతకి ఉద్యోగాలు వస్తాయి. లేదు మనం ఎలాంటి తప్పుడు వార్తలు రాసామనుకో బ్యాన్ చేయడం కాదు, మొత్తానికి ఎక్కడెక్కడ ఆపించేస్తారు, గుర్తుపెట్టుకోండి బాగా. మీరు ఇంకో రకంగా అనుకున్నా పర్వాలా, ఇంకొక రకంగా అనుకున్నా పర్వాలేదు, కానీ సాక్షి ఛానల్తో పాటు సాక్షి సాక్షి పత్రిక కూడా బ్యాన్ అవుద్ది ఏపీలో. మీరు ఇలాగే తప్పుడు కథనాలు ప్రచారం చేస్తే ఖచ్చితంగా నెక్స్ట్ జరిగేది అదే. సాక్షి పత్రిక ఇక్కడ నుంచి ఏపీలో కనిపించదు, అది గుర్తుపెట్టుకోండి బాగా. రాసామనుకో బ్యాన్ చేయడం కాదు, మొత్తానికి ఎక్కడెక్కడ ఆపించేస్తారు, గుర్తుపెట్టుకోండి బాగా. మీరు ఇంకో రకంగా అనుకున్నా పర్వాలా, ఇంకొక రకంగా అనుకున్నా పర్వాలేదు, కానీ సాక్షి ఛానల్తో పాటు సాక్షి సాక్షి పత్రిక కూడా బ్యాన్ అవుద్ది ఏపీలో. మీరు ఇలాగే తప్పుడు కథనాలు ప్రచారం చేస్తే ఖచ్చితంగా నెక్స్ట్ జరిగేది అదే. సాక్షి పత్రిక ఇక్కడ నుంచి ఏపీలో కనిపించదు, అది గుర్తుపెట్టుకోండి బాగా.